Politikos ప్రేక్షకులు నమస్కారం. ఈరోజు మనం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని మూడుచింతలపల్లి మండలంలో ఈరోజు Bhu Bharathi చట్టానికి సంబంధించినటువంటి అవగాహన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఆ కార్యక్రమానికి సంబంధించినటువంటి వివరాలను ఒకసారి తెలుసుకుందాం.
నా పేరు పంజన మల్లేశ. నేను భూమి చేయబట్టి 34 ఏళ్ళ. ఇంతవరకు ఎంఆర్ఓ దగ్గరికి పోతే పాస్బుక్ కోర్టుకు పోమంటాడు. ఇంతవరకు మాకు చేసింది లేదు. లక్ష్మాపురం గ్రామంలో మొత్తం సర్వే చేయలేదు. సర్వే చేసిన వాళ్ళు కూడా తక్కువ చేసారు. ఆ సమస్యలన్నీ కఠినంగా చర్య తీసుకొని కఠినంగా చేయాలి.
నమస్కారం, నా పేరు సుధాకర్ గౌడు. మాది ఇక్కడనే కేశవరం విలేజ్. సీఎం రేవంత్ రెడ్డి గారు పెట్టిన ఇది Bhu Bharathi అనేది చాలా నాకు నమ్మకం అనిపిస్తుంది. మాది 5 ఎకరాల భూమి ఉండేది. మాకు ఒక సర్వే నెంబర్ 16 గుంటల భూమి వేరే సర్వే నెంబర్లో పడింది. అంటే అమ్మిన అతను తీసుకున్నాడు. అది సర్వే చేసిన తర్వాత సర్వే నెంబర్ డిఫరెంట్ పడ్డది. ఓన్లీ 16 గుంటల భూమి. అది ప్రాబ్లం సాల్వ్ చేయాలి. ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ సర్వే నెంబర్ డిఫరెంట్ పడి వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత మళ్ళా చేయలేకపోతున్నారు. ఇట్లాంటి ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి మా విలేజ్లో, అంతటా ఉన్నాయి. ఇది ఒకటి ప్రాబ్లం సాల్వ్ చేయాలని సీఎం రేవంత్ రెడ్డి గారికి మా మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
లక్ష్మణపురం గ్రామం సార్ మాది. కాకపోతే మాది జాగా ప్రాబ్లమ్సే ఎక్కువ. లక్ష్మణపురంలో మొత్తము ఇంతవరకు పాస్బుక్లు లేవు. మెయిన్ అదే ఒకటి ఉంది. చేస్తాం చేస్తామన్నారు కానీ ఇంతవరకు ఏది కాలేదు చక్కగా. అమ్ముకుందామంటే ఇప్పుడు జాగా అమ్ముకుందామంటే ఎవరికి పాస్బుక్లు లేవు. చారణ మందం అయినా బారణ మందం అట్లే ఉంది సార్ మాది సమక్ష. లవణ్య పట్ట జాగాలు పెట్టి కొంతమంది కొని ఇట్లా చేసి వాళ్ళు కొద్దిగా కొద్దిగా ప్రాబ్లమ్స్ ఎక్కువ చేసిర్రు. మళ్ళా ఫారెస్ట్ అలాగే ఓ జాగా అలాగుంటే పట్ట ఈ రెండు కలిసి చేస్తేనే ఏదైనా మాకు సర్వే కరెక్ట్ అవుతుందని ఆలోచన గంతే సార్ మాది.
రైతులకు ఇబ్బంది చెప్తున్నాం సార్. మాకు ఇది 2017 లోపల అప్లికేషన్లు ఇచ్చినాము కేసీఆర్ ప్రభుత్వం లోపల. అప్పటి నుంచి మాకు పట్టాలు ఇదివరకు పట్టాలు లేవు, ఏది లేదు. ఇస్తానని అధికారులు చెప్తే అధికారుల నిర్లక్ష్యం వలన మాకు ఈ పట్టాలు పాస్బుక్లు వస్తలేవు. దీనికి 10 సార్లు ఇచ్చినాము కూడా, కాగితాలు ఇచ్చినాము. ఆ కాగితాలు ఎక్కడ పోతున్నాయి, అవి ఎక్కడ పెడుతున్నారు, అవి మాకు ఇదివరకు ఎటువంటి మాకు లేదు. దానికి చెప్పినా కానీ మా పట్టించుకోకుండా అధికారులు ఎంబడి తిరుగుడు అవుతుంది, ఆఫీసుల పట్టి తిరుగుడు అవుతుంది. ఇంతవరకు కూడా మాకు ఎటువంటి లేదు. మాకు రైతు బంధు లేదు, మోడీ పైసలు లేవు, ఏది లేదు. ఇప్పటికి మాకు 5-7 సంవత్సరాలే మేము అప్లికేషన్లు ఇచ్చినా కొద్దిగా ఎక్కడ పెడుతున్నారు, అవి ఏమవుతున్నాయి, అవి ఇదివరకు కూడా మాకు ఎటువంటి ఏది లేదు. కాబట్టి మీరు వెంటనే ప్రభుత్వం మాకు ఇప్పటికైనా కానీ కళ్ళు తెరిచి మాకు రైతుల మీద దయదాల్చి మాకు న్యాయం చేయగలరని మేము కోరుతున్నాం సార్. మళ్ళీ ఇంకొకటి ఏంది కదంటే మా లక్ష్మీపురం గ్రామంలో ఇటువంటి కేసులు చాలా ఉన్నాయి. దానికి కూడా మీరు గ్రామం లోపల కూర్చుండబెట్టి, అధికారులను కూర్చుండబెట్టి, మరి మా గ్రామ ప్రజలను కూర్చుండబెట్టి ఏదో ఒక నిర్ణయం చేసి మాకు పాస్బుక్లు ఇవ్వగలరని కోరుతున్నాం సార్. దీని గురించి మేము అబ్జెక్షన్ చేసుకోకుండా తొందరగా మాకు చేయగలరని మనవి చేస్తున్నాం సార్.
నా పేరు సూర్యారావు, అనంతారం ముచ్చింతలపల్లి మండలము. ఈ భూభారతిలో ఇనాం ల్యాండ్ ఓఆర్సీ లేకుండా పాస్బుక్ ఇష్యూ చేయాలి. ఓఆర్సీ ఏంటంటే ఎవరైతే ఒరిజినల్ పట్టాదారు ఉంటారో వాళ్ళకే ఓఆర్సీ ఇచ్చి ముటేషన్ చేస్తున్నారు. కానీ వాళ్ళ అమ్మకాలు కొనకాలు 2-3 జరిగినాయి, వాళ్ళకి ఇంతవరకు పాస్బుక్ లేలే. భూభారతిలో ఈ అంశాన్ని చేర్చలేదు కాబట్టి సీఎం గారు దీన్ని భూభారతిలో చేర్చి వాళ్ళకి పట్టదారు పాస్ పుస్తకాలు వేయాలి. అలా కాకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీ రైతులకు ఇనాం ల్యాండ్లు ఉన్నాయి, అసైన్ ల్యాండ్లు ఉన్నాయి. అసైన్ ల్యాండ్లు కొనకాలు అమ్మకాలు జరిగినాయి. ఆ వీటి మీద పాస్బుక్లు ఇష్యూ చేస్తలేరు. వాళ్ళకు వాళ్ళ పాలెలో కొనుక్కురు, చిన్న ఆయన పెద్ద ఆయన కొడుకు బయట వాళ్ళు ఎవరో కొనలే, వాళ్ళు వాళ్ళే కొనుక్కున్నారు కాబట్టి వాళ్ళకి అవి ముటేషన్ చేయాలి కంపల్సరీ. ఇది కూడా భూభారతిలో ఈ అంశం లేదు. ఏమున్నా ధరణిలో ఉన్నాయి, భూభారతిలో పెట్టి ఏం కొత్త మాడులు ఏం చేయలే వీళ్ళు, దాన్నే షో చేసి హైలైట్ చేసిరు అంతే.
నా పేరు సత్యమ్మ, మాది మూడుచింతలపల్లి. మా ఆయన పేరు నరసింహ. 15 సంవత్సరాలు అవుతుంది చనిపోయి. పాస్బుక్లు ఇస్తామని పాత తీసుకుపోయారు, ఇంతవరకు పాస్బుక్లు ఇవ్వలే. ఇదే సమస్య సార్.
నా పేరు సలేంద్ర లక్ష్మి. నాకు జాగా అయితలేదు, నా పేరు మీదకి కావాలంటే వస్తలేదు. తిరిగినా కానీ రేపురా మాపురా అంటారు, ఏది అయితలేదు ఇప్పుడు.
నా పేరు వెంకటేష్, గ్రామం ఉద్యమరి. మా భూ సమస్య వచ్చేసి ఆద్రస్పల్లి గ్రామంలో ఉన్నది. 56 సర్వే నెంబర్లో మా పెద్దలు చెప్పిన ప్రకారం 100 సంవత్సరాలు దాటిపోతుంది. కానీ ఇప్పటివరకు అది సమస్య పరిష్కారం అయితే లేదు. అందులో మేము కొంత భాగం కొనుక్కొని పటా చేయించుకున్నాము, దానికి ఓఆర్సీ కూడా వచ్చి ఉన్నది. ఇంకా మిగతా ఉన్న ల్యాండ్ ఇప్పుడు ఈ ధరణి వచ్చిన అప్పటి నుండి పాత ఓనర్ పేరు చూపిస్తుంది. ఆ పాత ఓనర్ చనిపోయి కూడా దగ్గర దగ్గర ఒక 50-60 ఏళ్ళు అవుతుంది. రికార్డులలో కానీ, పీటీలలో కానీ, కాసరపానీలో కానీ అన్నిట్లలో మేమే ఉన్నాము హక్కుదారులలో. కానీ అది మాకు రిజిస్ట్రేషన్ అవుతలేదు. ఇప్పుడు దగ్గర దగ్గర ధరణి వచ్చినప్పటి నుంచి 5 సంవత్సరాల నుంచి ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నాం. కలెక్టర్ ఆఫీస్కు, ఎంఆర్ఓ ఆఫీసు, ఆర్డీఓ ఆఫీస్ తిరిగినా కానీ మాకు ఆ సమస్య పరిష్కారం అవుతలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం అన్నా మా సమస్యను గుర్తించి మా సమస్యకు పరిష్కారం చూపించాలని కోరుతున్నాము.
నా పేరు మేడిపల్లి రాములు, మూజింతలపల్లి, కేశవరం వచ్చిన. మాకు భూమి తీసుకున్న జాగా పట్ట అయితే లేదు, కొంత జాగా ఉన్నా కానీ పట్ట అయితే లేదు. ఇప్పటికీ ఏమైతలేదు సార్ అని చెప్పి బతిలాడుతున్నా.
మరి మాకు రైతు బంధు లేదు, నాశనం లేదు, సంవత్సరం అయిపోతుంది. మా రికార్ట్ ఏమన్నా పేలుందా? లక్ష్మాపురంలో చాలా గౌటన్ అంటారు. మరి ఆ గౌటన్ ఏంది, సౌటన్ ఏంది? మరి ఎక్కడ ముంచుక తిన్నారు, ఎవడు తిన్నాడు? దాని గురించి మరి ఒక ప్రభుత్వం వచ్చినప్పుడు ఒక ప్రభుత్వానికి ఒక చట్టం తెస్తారు. మరి మమ్మల్ని మూస్తారా, మీ చట్టాన్ని ముంచుకుంటారా, లేకుంటే జర ముందుకు వస్తారా, లేకుంటే వెనుకకు పోతారా? మరి ఏంది అది ఆ లెక్క నాకు అర్థం కాలేదు. సో చాలామంది మాట్లాడుతూ ఉంటారు, కలెక్టర్ మాట్లాడతారు, సీఎం, ఆ సీఎం అటు పోయిండు, ఈ సీఎం ఇటు పోయిండు, నాది నాది, నీది నీదే, మాది ఏం లేదు. అయినా మాకెందుకు ఇస్తలేరు మా భూములు? మాకెందుకు చట్టం కరెక్ట్ లేదు? మాకెందుకు ఈ రాజ్యాంగ చరిత్రలో మేము ఎక్కడ దిగజారి బతకలేదు.
మా చట్టంగా మా రికార్డ్ ఫెయిల్డ్ ఉంది. 1 year and half, ఒక 2 సంవత్సరాల దగ్గరకు వస్తుంది. ఒక్క రాయపైసి రెండో రాజ్యం ఇది. ఎందుకు ఇస్తలేరు? ఆ రాజ్యం సంగతి చెప్పండి. ఆ కలెక్టర్ వచ్చిండు, నాకు కొత్తది, ఈ రవాణా పోయింది, ఆ ధరణి పోయింది. ధరణి పెట్టుకొని మీరు దండలాడు కొండకెక్కుర్రి, కానీ మా బుచ్చగాళ్ళకు మాది మాకు ఇవ్వాలి కదయ్యా. తప్పా న్యాయమా ఇది? తప్పా న్యాయమా? ఆడకాదు మాట్లాడేది అని బాబు దగ్గర మాట్లాడతా. మా చట్టం మాకు ఇమ్మనండి. మేము తప్పు చేసి ఏమన్నా గుంజుకొని తింటే మాకు ఇవ్వకండి, నీకు మాకు పైసలు ఇవ్వవు, తప్పేముంది అక్కడ? 2 సంవత్సరాలు రైతు బంధు ఇవ్వలే. ఇప్పుడు ఒక్కటి బిడ్డ మీకు దండం పెట్టి చెప్తున్నా, ఒక్కడు వచ్చినప్పుడు ఒక్క చట్టం, ఒక్కరు వచ్చినప్పుడు ఒక్క చట్టం. మీ చట్టాలు కూడా మీరు పోతారా? మా చట్టం ఎవరు చూడడా? ఆ చట్టం చూడండి, మీరు గమనించండి, దాని గురించి ఆలోచించండి. మేము రాజకీయం కాదు, 973 80లో కూడా మేము పనిచేసాం. రాజకీయం పెద్ద కాదు, రాజకీయం ఇలా భోగమాట, దొమ్మరాట, కానీ ప్రజలు నమ్ముకొని తినే బాట ఇది పక్కా. నేను చెప్తున్నా, మీరు ఎక్కడైనా పట్టియండి, నేను కరెక్ట్ నా ఫోన్ నెంబర్ గురించి రాసుకోండి. ఇగో అది తప్పుగా మీరు ఒక్కొక్క ప్రాజెక్ట్ని వచ్చినప్పుడు ఏ దాని మమ్మల్ని అంతు లేకుండా చేస్తారు. అచ్చా, దొంగ భూములను గుంజుకొని అమ్ముకొని పక్క భూములకి ఎందుకు చేయరు మీరు పర్మనెంట్గా పని చెప్పండి, ఎందుకు చేయరు? కలెక్టర్ గారు వచ్చాడు మొన్న, ఏదో అయింది అక్కడ, ఆయన అటాక్ చేస్తే ఏమంటారంటే కలెక్టర్ని కొట్టిరా తిట్టిరా, అదొక బదునాం వస్తుంది. మేము కామ్గా అక్కడ ఉన్నాం. ఎందుకున్నాం? పెద్ద ఆఫీసర్ ఆయన చదువుకొని వెళ్ళిన భూమండలం, ఈయన భూగారములు అంటే ఆయన ధరణి అంటాడు, ఈయన బొరిని అంటాడు. మీ అయ్య జాగిరి ఏమి ఎక్కురు మాకు, మీ సొమ్ము ఎక్కురు మాకు, మా సొమ్ము మాకు, మా కష్టం మాకు. ఇటువంటి ప్రజలను అందరినీ కూడా నిలబెట్టి తీసుకోండి. అది పద్ధతి, అది ధర్మం, అది న్యాయం. ఎవరినో పెట్టి ఎక్కడనో చేసి ఎవరిని ముంచుతారు? ఎంతగానో పోతారు ఇంకా ముందు రాజకీయానికి. మీరు రాజకీయాన్ని గొప్ప పడకండి. నేను ఒకటే చెప్తున్నా, రాజకీయం మీద ఎత్తుకొని కిరటం ఆడకండి. దయచేసి ఏం చేయంటే, ఉన్నది ఉన్నది, లేనిది లేదు. అరే బోకర్గా, రియల్ ఎస్టేట్గా, లంగా దొంగ అని మెడలు బట్టి బయటకు దొబ్బండి. ఉన్న జాకే ఇయ్యని గతి లేదు మీకు. 2 సంవత్సరాలు రైతు బంధు ఇయ్యరు. సరే ఇవ్వకుండా ముందర ఆశ పెట్టవచ్చు కదా. ఆశ పెట్టకుండా ఇవ్వకపోతే అయ్యే జాగిరా మా అయ్యే జాగిరా, మా భూమి ఏమో దున్నుకొని బతుకున్నాం, నా భూమి లేదా నాకు? 3 ఎకరాల 5 గుంటల భూమి ఉంది నాది. పట్టా అమలు పాస్బుక్ ఉంది. ఇప్పుడే మీకు డిగ్రీ తేలే, నేను పాస్బుక్ కూడా చూపెడతాను. ఒక్క పైసలు ఇంతవరకు ఆ దొంగలేని దోసుకుంటారట. ఈ లంగర్ గ్యాస్ అన్నాడు దొంగ, రూపాయి రాదు, 700, 800, 970 రూపాయలు తీసుకుంటుండు వాడు.
ఒకటి ఏంటంటే ముఖ్యమైన పాయింట్ ఏడు, ఆడవాళ్ళకు మాత్రం మంచిగా ఇచ్చిండు ఆయన. కడుపు కూడా మన అల కడుపులనే పుట్టినాం, అదొక్కటే మెయిన్ పాయింట్ ఏంటి. సో అలా నెచ్చుకుంటేనే ఆయన కిరీటం మీదకి వచ్చింది. మంచివాడు, ఎట్లా అంటే ఆయన ఏం కోపడదు. ఇటువంటి రాజులు చాలామంది పోయారు. 1973 సంవత్సరం 973 సో ఇవన్నీ జరిగినాయి. నేను ఒకటే అంటున్నా బిడ్డ, దయచేసి లంగా బోకర్ దందరొద్దు. మమ్మల్ని ఆ పబ్లిక్ని ఎట్లా అంటే మాకు బాయికాడ పోతే బర్రెను గొర్రెను ఇసుకొని బతకటోళ్ళం. ఈడికిరా నా ఏషం చూడు, నా సింగారం చూడు, నేను చీర గట్టి కట్టినా, కర్రె పాయింట్ దొరుకుతున్నా, తెల్ల లుంగి కడుతున్నా అనేది కాదు.
మాది ఉద్యమారి గ్రామము. మాది భూమి యాదరస్పల్లె గ్రామంలో ఉంది. మాకు పట్టా అమలు చేయాలంటే పాస్బుక్ ఇస్తలేడు. ఇట్లా ఇబ్బందులు అవుతున్నాయి. 3 ఎకరాల భూమికి అన్ని సర్వీ చేసి కట్టినము. పైసలు కట్టినాక ఆగిపోయింది, దాన్ని అట్లనే నిలబడిపోయింది. ఆ 3 ఎకరాల భూమికి మేము ఎంతో ఉపాయం చేసి ఆడిఓ తానికి, ఎంఆర్ఓ తానికి ఇలా అంతా తిరిగి వచ్చినాము. వచ్చినా కానీ సైజు సైజు అంటుండు. ఇప్పుడు ఇట్లా ఆగిపోయింది. ఆగిపోయి ఇట్లా ఎన్ని దినాలు, ఇప్పుడు 10 ఏళ్ళ పొద్దు అవుతుంది. ఇంకా దాని గురించి రిజిస్ట్రేషను అయితలేదు, పాస్బుక్ వస్తలేదు, అట్లా నిలబడ్డది. మా నాయనలు చేసిండ్రు, మేం చేసినాము, మా తాత చేసిండు, వీళ్ళందరం చేసిన భూమికి ఇట్లా కుషి ఖరీదు పెట్టి మేము పైకం పెట్టి కొన్నదానికి ఇట్లా ఆగిపోతుంది. ఎందుకని పట్టదారి ఇచ్చేటందుకు రెడీ ఉన్నాడు. చేసేటోళ్ళు మీరు నడుమ ఇట్లా ఆబ్దాలు అయిపోతుంది ఇట్లా అంటని మేము పదే పదే అంటని దండాలు పెట్టి శామీర్పేట మండలం తిరిగి తిరిగి మూడుచింతలపల్లెకి వచ్చినా కానీ అయితలేదు. అయినా కానీ ఏం చేయాలంటని ఎక్కడెక్కడ తిరిగి సపోర్ట్ చేయక ఊరుకున్నాము. ఇప్పుడు ఈ రేటుకుని వచ్చినాం సార్.
అనంతరం గ్రామం, మూడుచింతలపల్లి మండల్, మేడ్చల్ డిస్టిక్. మాది 93 సర్వే నెంబరు. మా పెద్ద మనుషులు అప్పుడు వెనకడ కొన్నారు ఓ 40 సంవత్సరాల బ్యాగు. దానికి పట్టాలు అయితే లేవు. ధరణి అన్నారు, ధరణి అప్పుడు ఇట్లా పట్టాలు లేవు. ఇప్పుడు భూచాట భూభారతి అన్నారు, ఇప్పుడు లేవు. మాకు ఒక న్యాయం జరగాలి. ఈ భూభారతిలో ఏముంది, మళ్ళా ధరణినే భూభారతి కాపీ కొడుతున్నారు. మాకు ఎస్సీ వాళ్ళకు 93 సర్వే నెంబర్ల 70 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేసుకుంటున్నాం. కాదు బాండ్ ఒకరిదొకరు కొనాలంటే బాండ్ పేపర్ రాసుకున్నాడు, దాన్ని కొనాలంటే వేరే వాళ్ళు కొనాలంటే అది అసలు నేను భూమి కొనాలి, లోన్లు ఇవ్వరు మాకు. అసలు చట్టం తేవాలని కోరుకుంటున్నాం.
ధరణి చట్టం వచ్చినప్పుడు ఆ ధరణి చట్టం తెచ్చిన ఉద్దేశంతో మనకి చాలామంది రైతులకి వారికి ఉన్న అప్పటి వరకు ఉన్న హక్కులు కూడా వాళ్ళకి కొంచెం డౌట్స్ వచ్చినాయి. అందులో ఇందాక మనకి జాయింట్ కలెక్టర్ గారు క్లియర్గా చెప్పినట్టు కొన్ని మనము ఏమైనా తప్పు జరిగితే కరెక్షన్ చేయలేకపోయాము. ఒకవేళ అప్పుడు ఉన్న రికార్డ్స్లో ఎవరి పేరైనా మిస్ అయినా ఏదన్నా వేరే కరెక్షన్ చేయాలన్నా కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఆ చట్టం ఎటువంటి హక్కు కల్పించలేదు. సో దానివల్ల రైతులు చాలామంది ఏదైనా కరెక్షన్ చేసుకునే అనుకునే వాళ్ళు చాలా మంది ఇబ్బందులు పడ్డారు. ఇన్ఫ్యాక్ట్ రైతులనే కాదు, దాని తర్వాత భూమి కొనుగోలు చేయాలనుకునే వాళ్ళు, అమ్ముకోవాలనుకునే వాళ్ళు అందరికీ కూడా మొత్తం భూమి మీద డిపెండ్ అయిన అన్ని కుటుంబాలకి, అందరి రైతులకు కూడా ఎక్కడో ఒక చోట కొంచెం ఇబ్బంది అయితే కలగడం జరిగింది. దాన్ని తీసేయాలనే ఉద్దేశంతోనే మనకి చట్టం తీసుకొచ్చారు. చట్టంలో ఏమేమి చేంజ్లు తెచ్చారనేది మీకు ఆల్రెడీ ఆర్డీఓ గారు, జాయింట్ కలెక్టర్ గారు చెప్పారు. మళ్ళీ కూడా మనకి నిపుణుల ప్రజెంటేషన్ ఉంది, అది క్లియర్గా ఇస్తారు. బట్ ప్రభుత్వం ఎట్లా అనుకుంటుంది, రైతులు ఎట్లా దీన్ని రిసీవ్ చేసుకోవాలనేది I will just explain in 2 minutes. See, ధరణి చట్టంలో నష్టపోయిన వాళ్ళు ఉన్నారు చాలా విధంగా, ఇంకా యాక్చువల్గా ఆ నష్టం పూడ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమందికి మనము కొన్ని మాడ్యూల్స్, ఇందాక ఆర్డీఓ గారు చెప్పినట్టు TM33 ఏదో ఈ మాడ్యూల్స్ తెచ్చి కొన్ని ఎర్రర్స్ మనం కరెక్ట్ చేయడానికి ట్రై చేసాము లాస్ట్ 4 ఏళ్ళలో. చేసినా కూడా అందరికీ హెల్ప్ చేయలేకపోయాము, చట్టం మనకు ఆస్కారం కల్పించలేకపోయింది. సో వారందరికీ కూడా పర్మనెంట్గా నెక్స్ట్ 50 నుంచి 100 సంవత్సరాల వరకు కూడా ఏ ప్రాబ్లం రాకుండా భూమి మీద మీ హక్కుల మీద, భూమికి మరియు మీ భూమి మీద ఉన్న మీ హక్కులకి ఏ ప్రాబ్లం రాకుండా ఉండడానికి ఈ చట్టంలో అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. సో అది మీరందరూ కూడా నా రిక్వెస్ట్, జాయింట్ కలెక్టర్ గారు చెప్పినట్టు ఆల్రెడీ పాంప్లెట్ మనం ఇవ్వడం జరిగింది. మనం ఇంకా కూడా ఎక్కువ పాంప్లెట్ కాపీలు కూడా మనం ప్రింట్ చేస్తాము, సాఫ్ట్ కాపీలు కూడా మల్టిపుల్ వాట్సాప్ గ్రూపుల్లో కూడా పంపిస్తాము. అండ్ ఇవాళ కూడా చాలామంది మల్టిపుల్ ఒక 15 విలేజ్ల నుంచి కూడా కొద్ది కొద్ది మంది వచ్చి ఉంటారు కంపల్సరీగా మనకి మూడుచింతలపల్లి మండలంలో. నా రిక్వెస్ట్ మీ అందరికీ కూడా ఏంటంటే, మీ ఊరికి వెళ్ళినప్పుడు కూడా అది రచ్చబండ అనివ్వండి, మీ ఊర్లో ఇప్పుడు ఎలాగూ మొన్న నాకు చెప్పినట్టు నెక్స్ట్ 10 రోజులు అన్ని పెళ్ళిళ్ళు ఫంక్షన్లే ఉన్నాయి. సో మీరందరూ గ్యాదర్ అవుతారు కాబట్టి ఎక్కడైనా కూడా నా రిక్వెస్ట్, ఈ చట్టంలో ఏమి ఉంది అనేది మీరు డిస్కస్ చేయండి. ఇవాళ విన్నది ఓకే, ఇప్పటి వరకు మీకున్న ప్రాబ్లం ఎట్లా సాల్వ్ అవుతుందో మీరు అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. అర్థం కాకపోతే డిస్కస్ చేయండి. డిస్కస్ చేశాక మళ్ళీ వచ్చైనా కూడా మీకు ఇవాళనే అన్ని డౌట్లు వస్తాయని అనుకోను. ఇవాళ అయిపోయాక ఒక 3 రోజుల తర్వాత మళ్ళీ మీకు డౌట్ వచ్చినా కూడా మళ్ళీ వచ్చి ఎంఆర్ఓ గారు మీకు అవైలబుల్ ఉంటారు ఎనీ టైము, మీరు వచ్చి డిస్కస్ చేయండి. ప్రభుత్వం కానీ రెవెన్యూ మంత్రి గారు కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ చెప్పింది ఏంటి అంటే, ధరణి చట్టంలో లాగా మేము తెచ్చిందే శాసనం, ఇంకెట్టి పరిస్థితుల్లో మార్చమనే ఉద్దేశం కూడా ప్రభుత్వానికి లేదు అని చెప్పడం జరిగింది. అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఏప్రిల్ 14న పబ్లిష్ చేయడం జరిగింది. అయినా కూడా ఇప్పటికీ కూడా మా అందరికీ తెలియంది కూడా ఇంకేదన్నా తప్పు జరిగి ఉంటే దాన్ని కూడా కరెక్ట్ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని కూడా మీ అందరికీ చెప్పమని ప్రభుత్వం చెప్పింది. సో మీరందరూ డిస్కస్ చేసి, సార్ ఇది ఈ విషయం ఇలా కాదు, ఇలా చేస్తే ఇంకా ఎక్కువ మంది రైతులకు ఉపయోగపడుతుంది, ఇంకా కొద్ది మంది రైతులకి ఇంకా హెల్ప్ అవుతుంది అని ఏదన్నా కూడా మీరు దృష్టికి తీసుకొస్తే దాన్ని కూడా మేము తప్పకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాము. ఓకే, ప్రభుత్వం కూడా రిసీవ్ చేసుకోవడానికి రెడీగా ఉంది.
చూశారు కదండి, ఈరోజు భూభారతి చట్టం పైన అవగాహన కార్యక్రమం ఇక్కడ మూడుచింతలపల్లిలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వివిధ గ్రామాలకు చెందినటువంటి రైతులు కూడా చాలామంది పాల్గొని ఆ భూభారతి చట్టానికి సంబంధించినటువంటి అంశాలను వారు తెలుసుకోవడం జరిగింది. చాలామంది రైతులు కూడా వాళ్ళు యొక్క భూములు కూడా పట్టాలు కాలేదని చెప్పేసి వారు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ సంవత్సర కాలంలో, ఈ గత కాలంలో కూడా ఇప్పుడు వచ్చినటువంటి భూభారతి చట్టం ప్రకారం ఇక్కడ రైతులకు కూడా ఎలాంటి సమస్యలు రాకుండా భూభారతిలో అన్నీ పొందుపరిచామని చెప్పేసి ఇందులో అంశాలన్నీ కూడా ప్రభుత్వం పొందుపరిచిందని చెప్పి కలెక్టర్ గారు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి సమస్యను కూడా సానుకూలంగా స్పందిస్తూ ఆ సమస్యలన్నీ కూడా త్వర త్వరగా పూర్తి చేస్తామని చెప్పి కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు తెలియజేయడం జరిగింది. ప్రజలు కూడా ఈరోజు ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా వారి సమస్యల్ని కూడా వారు చెప్తూ ఆ సమస్యలన్నీ కూడా పరిష్కరించాలి ప్రభుత్వం అని చెప్పి వాళ్ళు కోరుకుంటూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ సుధాకర్తో reporter Shyamprasad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.